దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. కూడొచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న నూతన దంపతులు చంద్రశేఖర్ గారు, దివ్య, మీరిద్దరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈవేళ ఒక వచనం మీకు గుర్తు చేయాలని కోరుతున్నాను. ఏబా వింటారా? పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును. ఈ వాక్యం గురించి ఒకవేళ చంద్రశేఖర్ గారు తల్లిదండ్రులను అడిగితే ఏమంటారు? ఏమా ఏదే గుర్తొచ్చిందో పాస్టర్ గారు అంటారు. మరి ఇక్కడ ఎందుకు దేవుడు సృష్టి చేసిన మొదటి వివాహంలోనే ఆ మాట హైలైట్ చేయబడింది? ఎందుకు హైలైట్ చేయబడింది అని మనం ఆలోచిస్తే, నా ఓటు వీరిద్దరికే, వీళ్ళ తల్లిదండ్రులకు కాదు. మీ ఇద్దరు మీ ప్రయారిటీస్ మారాలి. ఇంతవరకు మీ ప్రయారిటీలో మీ తల్లిదండ్రులు ఉండొచ్చు, మీ తోబుట్టులు ఉండొచ్చు. ఫస్ట్ ప్రయారిటీలోకి మీ లైఫ్ పార్ట్నర్ రావాలి. విన్నారా? అది కంపల్సరీ గాడ్స్ ప్రిన్సిపల్. కనుక మీరు ఆ రీతిగా సిద్ధపడాలని ఆ వాక్యం తెలియజేస్తుంది. ఈ మధ్యన సోషల్ నెట్వర్క్లో హైలైట్ అయ్యేది ఏంటంటే, వృద్ధుల్ని చూడటం లేదు, తల్లిదండ్రులు చూడటం లేదు, వాళ్ళని ఎక్కడో పెట్టేస్తున్నారు అంటున్నారు. ఎక్కడో పెట్టేలా తయారు చేసిన వాళ్ళు వాళ్ళే, వేరే పాస్టర్ గారు కాదు, లేకపోతే సమాజం కాదు, తోటి ఉద్యోగస్తులు కాదు. మనం ఎలాగూ పెంచుతామో అలాగే మన బిడ్డలు తయారవుతారు అని నేను చెప్పడానికి సంకోచించలేదు పాస్టర్గా. కనుక మనుష్యుడు ఏమిత్తునో ఆ పంట కోయును అనేది వాస్తవం. కానీ మీరు మంచి పంట కోయాలి. చంద్రశేఖర్ గారు, దివ్య గారు, మీరిద్దరు compulsory you should reap a good fruit. కనుక అది కొయ్యాలంటే విత్తనం కూడా రావాలి, విత్తాలి అంటే ప్రవర్తన రావాలి. పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను, మరి నువ్వేం చేయాలి? ఆయనే విడిచిపెడతారు, నేను విడిచిపెట్టినట్టే కుదరదు. 45వ కీర్తనలో చెప్పబడింది, కుమారి ఆలకించుము, నీ స్వజనమును నీ తండ్రి యింటిని. ఖచ్చితంగా మీ తండ్రి గారిని తల్లి గారిని మధుర స్మృతుల్ని చిన్నప్పటి నుంచి పెరిగింది అన్నీ మర్చిపోయి నీ భర్త అయినటువంటి వీరి నుంచి మంచి గొప్పతనం, గొప్ప అనుభూతులు పొందడం కొరకు వేచి చూచి వాటిని పొందుకోవాలని నేను కోరుతున్న శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.